రీసెంట్గా కాశీబుగ్గ క్షేత్రంలో జరిగిన ప్రమాదం గురించి అందరం చూసాం, అందరం విన్నాం. దాదాపు 9 మంది పైగా చనిపోయారు. ఎంతమంది చనిపోయారు ఇంతవరకు క్లారిటీ లేదు. అయితే మీరు దీనిపైన కొన్ని కీలకమైన విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి, పూర్తిగా వినండి. ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ ద్వారా మీ ఒపీనియన్ తెలియజేయండి. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి చేరవలసిన, ప్రభుత్వం తెలుసుకోవాల్సిన అంశం, అత్యంత కీలకమైన విషయం ఇది. ఒకసారి ఈ వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రధానంగా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఈ కాశీబుగ్గ ఆలయ ప్రమాదం జరిగిన వెంటనే ఫస్ట్గా ఈ ప్రభుత్వం, ఈ yellow media, so called yellow media కావచ్చు, టీడీపీ సానుభూతి పరులు అని చెప్పొచ్చు, వాళ్ళు ఏమన్నా అనుకోండి మీ ఇష్టం. సో వాళ్ళు ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ప్రమాదం ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి దెబ్బలు జరిగినాయి, ఎందుకు జరిగింది అనే విషయం చెప్పడం కన్నా వీలైనంతసేపు వీలైనంత వరకు కూడా ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది మొత్తం పక్కన పెట్టేసి, ఇదొక ప్రైవేట్ టెంపుల్, ఇదొక ప్రైవేట్ టెంపుల్, ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతున్నట్టు గవర్నమెంట్కి సమాచారం లేదు, ఈ టెంపుల్కి గవర్నమెంట్కి సంబంధం లేదు, ఈ టెంపుల్ టీటీడీది కాదు, ఈ టెంపుల్ దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించింది కాదు, అంటే ఈ జరిగిన ప్రమాదానికి ప్రభుత్వానికి తప్పు లేదు, ప్రమాదానికి ప్రభుత్వానికి తప్పు లేదు, తప్పు లేదు, తప్పు లేదు, తప్పు లేదని పొద్దున్నుంచి ఒకటే బాజా కొట్టారు ఈ ఎల్లో మీడియా బ్యాచ్ మొత్తం. ఒకటే బ్యాచ్ డప్పు కొట్టి డప్పు కొట్టి డప్పు కొట్టి జనాల మైండ్లో మొత్తం నింపే ప్రయత్నం చేశారు. నేను అత్యంత కీలకంగా అడగదలుచుకున్న విషయం ఏంటంటే, అంటే సరే అది ఒక ప్రైవేట్ టెంపుల్ అనుకుందాం, ఆ ప్రైవేట్ టెంపుల్ దానికి టీటీడీకి సంబంధం లేదు అనుకుందాం, దానికి దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధం లేదు అనుకుందాం. రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియదా? ఆ రాష్ట్రంలో ఒక ప్రాంతంలో 20 నుంచి 25 వేల మంది గుమిగూడబోతున్నారన్న విషయం కనీసం తెలుసుకోలేని నిస్సహాయ స్థితిలో మీ ఇంటెలిజెన్స్ నిద్రపోతుందా? దీనికి సమాధానం ఏంటి? దీనికి ఎవరు చెప్తారు? ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు సమాధానం ఎవరు చెప్తారు? పదే పదే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, అది ప్రైవేట్ గుడి, ప్రైవేట్ గుడి అని చెప్తా ఉన్నారు. కానీ అరే ఆ గుడికి అంతమంది వచ్చినప్పుడు మరి అంతమంది రాబోతున్నారని తెలీదా? ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? మీరే చెప్తున్నారు 2000 నుంచి 3000 మంది జనం వస్తారని వాళ్ళు చెప్పారు, దానికి ఒక 6 పోలీసులను కేటాయించామని చెప్పారు. మరి ఆ 2000 మంది పై దాటిపోయి 3000, 4000, 5000 మంది జనం పెరిగిపోతున్నప్పుడు ఆ 6 పోలీసులు నిద్రపోతున్నారా? 6 పోలీసులు నిద్రపోతున్నారా చెప్పండి? 6 పోలీసులు ఎవరైతే ఆ పహారా కాస్తా, ఎవరైతే డ్యూటీలో ఉన్నారో ఆ 6 పోలీసులు మిగతా వాళ్ళకి ఏంటంటే వచ్చింది, సారీ, రిపీట్, ఆ ఆరుగురు పోలీసులు, డ్యూటీలో ఉన్న ఆరుగురు పోలీసులు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఎందుకు సమాచారం అందించలేదు? ఇక్కడ క్రౌడ్ ఉన్న పలంగా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు, దాదాపు నెంబర్ దాటిపోతుంది, 2000 3000 అనుకున్నాం, 10,000 15,000 దాటిపోతుంది, అర్జెంటుగా ఫోర్స్ ని పంపించండి, మేము ఆరుగురే ఉన్నాం, కంట్రోల్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఈ ఆరుగురు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి మెసేజ్ ఇవ్వలేదా? మెసేజ్ ఇచ్చినా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ పట్టించుకోలేదా? హోంశాఖ ఏం చేస్తుంది? పోలీస్ శాఖ ఏం చేస్తుంది? దీనికి ఎవరు సమాధానం చెప్పట్లేదు, దీన్ని అసలు ఎవరు అడగట్లేదు ఈ క్వశ్చన్. అందరూ భజన చేస్తున్నారు private temple, private temple, private temple అని. ప్రైవేట్ టెంపుల్ అయితే ఏంటి అంటే రాష్ట్రంలో ప్రైవేట్ మనుషులు గవర్నమెంట్ మనుషులు సపరేట్గా ఉంటారా? చనిపోయింది గవర్నమెంట్ వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు ఉండరు కదా. మనిషి చనిపోయాడు, కారణం ఏంటి? మీ వైఫల్యం, మీ ఇంటెలిజెన్స్ వైఫల్యం, మీ పోలీస్ వైఫల్యం, మీ హోంశాఖ వైఫల్యం, మీ యొక్క ప్రభుత్వ వైఫల్యం వల్లే వాళ్ళందరూ చనిపోయారు. ఆ చావుకి మీరే కారణం. ఇంకొక అత్యంత కీలకమైన విషయం తెలుసా? అక్కడ ఆ ప్రాంతం మొత్తం మాట్లాడుకుంటున్న అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, ఈ చావులకి మీరు ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సు పథకం కూడా కారణమట. తెలుసా మీకు ఆ విషయం? మీరు ఈ మధ్య ఫ్రీ బస్సు పెట్టిన దగ్గర నుంచి అవసరం ఉన్నా లేకపోయినా మహిళలందరూ ఈ కార్తీక మాసం సందర్భంగా బస్సులెక్కి తెగ తిరిగేస్తున్నారంట. సో అందులో సందర్భంగానే ఈ శ్రీకాకుళం ఏదైతే దేవాలయం ఉందో కాశీబుగ్గ, ఆ చుట్టుపక్కల 80 కిలోమీటర్ల పరిధిలో ఉన్న మండలాల ప్రజలు మొత్తం ఫ్రీ కదా, పైగా అక్కడ అన్న సంతర్పణ కూడా ఉంది. కార్తీక మాసం సహజంగా మన ఆంధ్రప్రదేశ్కి ఎలా ఉంటుందంటే కార్తీక మాసం వన భోజనాలు ఇట్లాంటివి ఇంట్రెస్ట్ అనమాట, బాగా చేసుకుంటాం మనం. సో అందులో భాగంగా జనం అందరూ కూడా అక్కడ గుడి ఉంది, అందులో కొత్తగా కట్టారు. పైపెచ్చు సోషల్ మీడియాలో అత్యంత భయంకరమైన ప్రచారం జరిగింది. కాశీబుగ్గ టెంపుల్ అంట, ఆయన ఒక పెద్ద ఆయన అంట, ఆయనకి 92 ఏళ్ళంట, ఆయన ఒకసారి తిరుపతి వెళ్తే తిరుపతిలో ఆయన దర్శనం సరిగా జరగలేదంట, ఆయన అవమానించారంట, దేవుని సరిగా చూడలేకపోయిన బాధ ఆయనకు ఉండిపోయిందంట. అందుకని ఆయన దాదాపుగా 12 ఎకరాల్లో ఎంతో ఖర్చు పెట్టి ఒక పెద్ద గుడి కట్టాడంట అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరిగింది. సో ఆ ప్రచారానికి ఆ పైపచ్చు కార్తీక మాసంలో మొదటి సోమవారం లేదా శనివారం ఏకాదశి రోజు ఇంకో రోజు ఆ గుడికి వెళ్తే పుణ్యం కేజీలు కేజీలు వస్తుందంట, పుణ్యం క్వింటాలలో వస్తుందంట, ఆ పుణ్యం ఏరుకొచ్చుకుందాం పాండి అని చెప్పి సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారం జరిగింది. ఇది తెలియదు గవర్నమెంట్కి. పోనీ ఉదయం నుంచి ఒక్కసారిగా 7 గంటల నుంచి బస్ ఎక్కిన ప్రజలు ఆ ప్రాంతానికి వచ్చేప్పటికి 8-9 ప్రాంతం అయింది. అంతమంది జనం బస్ స్టాండ్ దగ్గర దిగి, అంతమంది జనం దాదాపు 20 నుంచి 25 వేల మంది జనం ఒకేసారి దేవాలయం వైపు వెళ్తుంటే దారిలో ఉన్న సీసీ కెమెరాలు కానీ, పోలీసు నిఘా వ్యవస్థ కానీ, పోలీసులు కానీ, ట్రాఫిక్ వాళ్ళు కానీ అందరు నిద్రపోతున్నారా? నిద్రావస్థలోకి వెళ్ళిపోయారు, అసలు లేరా? వీళ్ళందరూ సరిగ్గా పనిచేసి ఉండుంటే, వీళ్ళందరూ సరిగ్గా ఉండుంటే ఆ దేవాలయం దగ్గర ప్రమాదం జరిగేదా? జరిగేది కాదు కదా. మరి ఇప్పుడు ఫెయిల్యూర్ ఎవరిది?
ఫెయిల్యూర్ ఎవరిది? ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులదా, ప్రభుత్వాందా ఫెయిల్యూర్? 25,000 మంది ఒక ప్రాంతానికి వస్తున్నప్పుడు దాన్ని ఆపలేకపోయిన వాళ్ళు దాన్ని అంతమంది ఎందుకు వస్తున్నారు ఒకేసారి? అక్కడ అరేంజ్మెంట్స్ ఉన్నాయా? అంతమంది వస్తే అక్కడ ఆగలుగుతుందా? అక్కడ రైలింగ్ అవన్నీ ఆగలుగుతాయా? అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇలాంటి వాటిపైన ఎటువంటి సమీక్ష జరగకుండా, ఎటువంటి ఒక ప్లానింగ్ లేకుండా అంతమంది వస్తుంటే వాళ్ళని ఒకేసారి ఆపే ప్రయత్నం చేయకుండా, అందరూ అటు వైపు వెళ్తుంటే అక్కడ ఏం జరుగుతుందో ప్రయత్నం చేయకుండా చూస్తూ ఉండిపోయిన ప్రభుత్వం మీ తప్పు కాదా? దీనికి సమాధానం చెప్పట్లా. అసలు ఎవరిని అడిగితేనేగా ఈ క్వశ్చన్ ఇంతవరకు. ప్రతి ఒక్కళ్ళు డబ్బా కొడుతున్నారు మీకు, ఎల్లో మీడియాకి ఓ భజంత్రీలు వాయిస్తున్నారు. ఇది ప్రైవేట్ టెంపుల్ అండి, ప్రభుత్వానికి సమాచారం లేదు, ప్రభుత్వానికి సమాచారం ఉండుంటే జరిగేది కాదు, లేకపోతే ఆ అంతమందిని చంపడానికి వచ్చిన ఆ మృత్యుదేవుడు ఎవరైతే ఉన్నాడో వీళ్ళుంటే ఆ మృత్యుదేవుడిని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఇలా గిరగిర గిరగిర తిప్పి అటు ఇసిరేసేవాళ్ళు అని చెప్పి ఒక మీడియా వాళ్ళు మాట్లాడతారు. మరి వాళ్ళు చేస్తున్న జర్నలిజమో ఇంకేంటో నాకైతే తెలియదు, కానీ మరి ఇవాళ అట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రైవేట్ టెంపులా అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. చనిపోయడానికి కారణం ఏంటి, ప్రమాదం జరగడానికి కారణం ఏంటి? మొదటి కారణం ఫ్రీ బస్, రెండో కారణం పోలీసుల వైఫల్యం, మూడో కారణం ఇంటెలిజెన్స్ వైఫల్యం. అంతమంది వస్తున్నారని తెలుసుకోలేకపోయారు, అంతమంది వస్తున్నప్పటికి కూడా రెస్పాండ్ కాలేదు. ఇదంతా వైఫల్యం కాదా? వాళ్ళందరూ బస్ స్టాండ్ లో బస్ దిగిన తర్వాత ఆ మెయిన్ రోడ్ నుంచి, జాతీయ రహదారి పైన మెయిన్ రోడ్ నుంచి బస్ దిగిన తర్వాత అక్కడి నుంచి దేవాలయానికి వెళ్ళటానికి కనీసం 10 కిలోమీటర్లు పడుతుంది. ఈ 10 కిలోమీటర్లు వాళ్ళు నడక మార్గంలో కావచ్చు, లేకపోతే ఆటోల్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, రకరకాల మార్గాల్లో ప్రయాణించారు. ఈ 10 కిలోమీటర్ల మేర ఇంతమంది ప్రయాణిస్తున్నప్పుడు మరి మీ నిఘా వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ వీళ్ళంతా నిద్రపోతున్నారా అండి? సరే, వీళ్ళంతా నిద్రపోతున్నారని అనుకుందాం మనం కాసేపు. దేవాలయంలో మీరు చెప్పిన దాని ప్రకారం ఉన్న 6 పోలీసులు, అరే ఇక్కడ ఇంత క్రౌడ్ ఓవర్ఫ్లోడింగ్ అయిపోతుంది, ఓవర్ఫ్లోట్ అయిపోతుంది క్రౌడ్, దీన్ని మనం కంట్రోల్ చేయలేమని చెప్పి స్థానిక దగ్గరలో ఉన్న కంట్రోల్ రూమ్ కానీ పోలీస్ స్టేషన్స్ కానీ వాళ్ళు చెప్పలేదా? చెప్పినా వాళ్ళు రాలేదా? ఇన్ని ఫెయిల్యూర్స్ కనపడుతుంటే అరే దీనికి ప్రభుత్వానికి సంబంధం లేదు, దీనికి ప్రభుత్వానికి సంబంధం లేదంటారేంటి? 100కి 1000% కాశీబుగ్గలో జరిగిన ప్రమాదానికి ప్రభుత్వమే కారణం. నేను అడిగిన ఒక్క క్వశ్చన్ కన్నా సమాధానం చెప్పండి గవర్నమెంట్ నుంచి ఎవరికన్నా దమ్ముంటే మీకు ఒక్క ప్రశ్నకైనా.